నమస్కారం, welcome to VS news. Srinivasa Padmavathi junior కళాశాలపై చర్యలు తీసుకున్న ఇంటర్ బోర్డు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాలపై ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంది. విద్యార్థులను మాయమాటలతో కళాశాలలో చేర్చుకొని తర్వాత అడ్డగోలుగా ఫీజుల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నందున పద్మావతి జూనియర్ కళాశాలపై చర్యలు తీసుకున్న ఇంటర్ బోర్డు. 2 ఏళ్ల పాటు ప్రాక్టికల్ సెంటర్ను రద్దు చేసిన ఇంటర్ బోర్డు. గతంలో విద్యార్థుల నుండి ప్రాక్టికల్ పరీక్షల సమయంలో డబ్బులు వసూలు చేసిన ఘటనపై నోడల్ అధికారికి విద్యార్థులు ఫిర్యాదు చేసిన మేరకు విచారణ జరిపి ₹1,00,000 జరిమానా విధిస్తూ 2 సంవత్సరాల పాటు ప్రాక్టికల్ పరీక్షలకు కళాశాలలో అనుమతి రద్దు చేసిన ఇంటర్ బోర్డు.
సంవత్సరం శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాల పైన విద్యార్థుల యొక్క హాల్ టికెట్స్ తీసుకొని అడ్మిషన్ చేసుకోవడము, వాళ్ళు ఏ కళాశాలలో జాయిన్ కావాలన్నా కూడా వాళ్ళకు సంబంధ కన్సర్న్ లేకుండా చేసుకోవడం అనేది కంప్లైంట్స్ రావడం జరిగింది. వాటిని డిలీట్ చేయడానికి లేక టీసీ ఇష్యూ చేయడానికి, మరి పిల్లలను ఇబ్బందులకు గురి చేయడం అనేటువంటి నాకు చాలా కంప్లైంట్స్ వచ్చాయి. దానితో పాటుగా మరి ప్రాక్టికల్ ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామినర్స్ కూడా రిలీవ్ చేయకపోవడం వలన ఇంటర్ బోర్డు సెక్రటరీ గారు మరి ఆ కళాశాలకు ₹1,00,000 పెనాల్టీ మరియు ఈ ఎగ్జామినర్ను రిలీవ్ చేయకపోవడం వలన వారికి 2 సంవత్సరాలు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్ రద్దు చేయడం జరిగింది. అంటే 2 సంవత్సరాల వరకు ప్రాక్టికల్స్ నిర్వహించడానికి అవకాశం లేకుండా ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంది.